రామన్నగూడెం గ్రామానికి చెందిన యనమల సాత్విక తండ్రి తిరుపతయ్య ఈమె ఎంతో కష్టపడి కరీంనగర్ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సీటు సాధించింది. అయితే కుటుంబం నిరుపేద స్థితిలో ఉండడంతో కాలేజీకి వెళ్లడంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. విషయం తెలుసుకున్న టీఆర్ఎస్ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారు సాత్వికకు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ ఏటూరు నాగారం మండల నాయకులు, యూత్ నాయకులు పాల్గొన్నారు. అనంతరం సాత్వికను సత్కరించి ఆమె భవిష్యత్తు చదువుల్లో విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
ఓకే, మిత్రులందరికీ నా నమస్కారాలు. నిజంగా మారుమూల గ్రామంలో ములుగు జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అమ్మాయి బాగా కష్టపడి ఇంత ఎంబీబీఎస్ అంటే మా నాటి ఆర్డినరీ పెద్ద పెద్దలు కూడా అంటే బాగా డబ్బున్న కూడా వచ్చే పరిస్థితి లేని ఈ యొక్క తరుణంలో అమ్మాయి కష్టపడి కొట్టుకోవడం, వాళ్ళ ఇంటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులలో ఉండడం వల్ల కొంచెం సహాయం కోసం మేము ఫస్ట్ ఏంటంటే నిజంగా ఒక మాట చెప్పాలి నేను. మన పాలకుర్తి శ్రీను నాకు మెసేజ్ చేయడం, ఆ మెసేజ్ తోటి రగన్నకు చెప్పడం, రగన్న వాళ్ళ దగ్గర తీసుకుపోవడం, అట్లా మిత్రులందరూ సహకారం చేశారు. చాలామంది సహకారం చేయడం వల్ల ఈరోజు ఆ అమ్మాయి సాత్విక అమ్మాయి చదువుకోవడానికి 50,000 మన లక్ష్మణ్ బాబు గారు ఆర్థిక సాయం అందించారు.
ములుగు జిల్లా అధ్యక్షుడు,
వారికి వారి కుటుంబానికి నిజంగా వెళ్ళవెళ్ళలా కృతజ్ఞత మేము రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షుడు
ఎందుకంటే ఇటువంటి చాలా బీద వాళ్ళు అటు చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇక్కడికే ఆగిపోకుండా అమ్మాయి డిగ్రీ కంప్లీట్ చేసుకొని, ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని, ఎండీ చేసుకొని ఒక ఊరికి అందరికీ పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you sir, thank you Satvika. నిజంగా ఇటువంటి అదే మళ్ళా
లక్ష్మణ్ బాబు గారి గురించి మాట్లాడే రెండు ముక్కలు. అట్లా మళ్ళీ.
బాబు సాయి నెంబర్ కావాలి బాబు. ఇంటికానే ఉన్నారా?
లక్ష్మణ్ బాబు వాళ్ళు ఒకటే మాట అన్నాడు, మా బాబు సాయి, ఆ సాయి పేరు మీద ఇచ్చి సాయం చేస్తానికి మేము రెడీగా ఉన్నాం, ఈ 2-3 రోజుల్లో చేస్తామని ఒకటే మాట అన్నాడు.
మీకు వీడియో కాల్ చేస్తా, బాబుతో మాట్లాడండి బాబు. మీకు వీడియో కాల్ చేస్తా.
రగన్న ఆ బాధ్యత తీసుకొని 50,000 ఇవ్వడం వల్ల ఈరోజు అమ్మాయి ఆ యొక్క ఫీజు కట్టుకొని, ఆ హాస్టల్ ఫీజు కానీ మిగతా బుక్స్ కానీ ఆ యొక్క డబ్బుల్ని సక్రమంగా ఉపయోగించుకొని ఆ పేరు తీసుకురావాలని మరి ఒక్కసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సాత్విక అందరికీ ధన్యవాదాలు.
కొంచెం రెడీ, కొంచెం మాట్లాడు.
మళ్ళీ ఒకసారి లక్ష్మణ్ గారు.
నా కోసం లక్ష్మణ్ బాబు సార్ వాళ్ళ సన్ సాయిబాబు సార్ కూడా చాలా హెల్ప్ చేసినారు. తనే ఇనిషియేటివ్ తీసుకొని ఇప్పుడు నాకు హెల్ప్ చేయడానికి ఇంతమందిని గ్యాదర్ చేయించి ఇప్పుడు మా ఇంటికి వచ్చి మనీ ఇచ్చినారు. So thank you so much for everyone. Thank you.